ప్రస్తుతం మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది కింగ్ నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడమే. తుమ్మికుంట చెరువు దగ్గర హైదరాబాద్లో ఇది అక్రమ కట్టడం అని చెప్పేసి రాత్రికి రాత్రే పెద్ద పెద్ద బుల్డోజర్లు తీసుకొచ్చి మరీ దాన్ని మొత్తం పగలగొట్టేశారు. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ అనేది చాలా విశాలమైన ఫంక్షన్ హాల్, దాదాపుగా కోట్ల రూపాయలలో ఇన్కమ్ అనేది ఉంటుంది. అంతేకాకుండా నాగార్జున అక్కినేని కుటుంబానికి ఈ ఎన్ కన్వెన్షన్ ద్వారా చాలా మంచి రాబడి, సంవత్సరానికి దాదాపుగా కొన్ని కోట్ల రూపాయల రాబడి అనేది వస్తుంది. ఆ ఫంక్షన్ చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ అంటే సెలబ్రిటీ బర్త్డే ఫంక్షన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఈ ఫంక్షన్ హాల్లోనే జరుగుతూ ఉంటాయన్నమాట. ముఖ్యంగా బాగా తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఇది కూల్చేయటం వెనకాల చాలా మంది చాలా రకాలుగా స్పందిస్తున్నారు. కానీ సమంత ఫ్యాన్స్ మాత్రం శోభిత అలాగే నాగ చైతన్యలను ఒక రేంజ్లో ట్రోలింగ్ చేస్తున్నారు. అయితే శోభితతో ఎంగేజ్మెంట్ అయ్యి కనీసం 10 రోజులు కాకుండానే ఈ రకంగా ఇంత చేదు వార్త వచ్చిందని, అదే సమంతతో ఉంటే ఇలా ఉండేది కాదు కదా అంటూ రకరకాలుగా నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే నిజానికి ఇది ఎప్పటి నుంచో కోర్టులో స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ రాత్రికి రాత్రి కూల్చేయటం అనేది అక్కినేని కుటుంబానికి పెద్ద షాక్ అనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.